విద్యా ప్రక్రియలు, ప్రాసెస్ ఆఫ్ ఎడ్యుకేషన్. భాగం ఒకటి, విద్య యొక్క ప్రాముఖ్యత. విద్య అనేది అపరిమితమైనది. ఇది వ్యక్తి సంపూర్ణ మూర్తిమత్వాన్ని పెంపొందించేందుకు తోడ్పడుతుంది. విద్య యొక్క ప్రధాన లక్ష్యం జ్ఞానాన్ని విస్తరించడం మాత్రమే కాకుండా వ్యక్తిత్వ వికాసానికి, సామాజిక సమగ్రతకు దోహదపడటమే. విద్య యొక్క కొన్ని ముఖ్యమైన లక్షణాలు. ఇది నిరంతరం అభివృద్ధి చెందే ప్రక్రియ. అనుభవాల ద్వారా మెరుగయ్యే ప్రక్రియ. లక్ష్యంతో కూడిన ఫలితాన్ని ఆశించే ప్రక్రియ. ఉపాధ్యాయుడి బోధన మాత్రమే కాకుండా విద్యార్థి అనుభవాలు, సామాజిక విలువలు కూడా విద్యలో భాగం. విద్య కేవలం విషయ జ్ఞానం అందించడమే కాకుండా నైపుణ్యాలు, భావనలు, విలువలను అభివృద్ధి చేయడం కూడా దీని ప్రధాన లక్ష్యం. భాగం రెండు, విద్యా ప్రక్రియల యొక్క తరగతులు. విద్యా ప్రక్రియలను ప్రధానంగా మూడు రకాలుగా విభజించవచ్చు. ఏకధృవ విధాన ప్రక్రియ, యూనిపోలర్ ప్రాసెస్. ద్విధృవ విధాన ప్రక్రియ, బైపోలర్ ప్రాసెస్. త్రిధృవ విధాన ప్రక్రియ, ట్రైపోలర్ ప్రాసెస్. ఏకధృవ విధాన ప్రక్రియ, యూనిపోలర్ ప్రాసెస్. ఈ విధానం ప్రాచీన భారత విద్యా విధానం నుంచి అభివృద్ధి చెందినది. ప్రధాన లక్షణాలు: ఉపాధ్యాయుడు కేంద్ర పాత్రధారుడు. విద్యార్థి పాత్ర నిష్క్రియాత్మకం. విద్యార్థి అభ్యాసనంలో అంతర్గత ప్రేరణ లేకపోవచ్చు. బోధనే ప్రధాన లక్ష్యం. విద్యార్థి అభిరుచులు, అవసరాలు పరిగణనలోకి తీసుకోబడవు. ఉదాహరణలు: వేదకాలం నాటి గురుకుల విద్యా విధానం, రాజరిక విద్యా విధానం, ఆశ్రమ విద్యా విధానం. ఫ్లోచార్ట్. ఉపాధ్యాయుడు పాఠబోధన విద్యార్థి వినిపించడం, అర్థం చేసుకోవడం. ద్విధ్రువ విధాన ప్రక్రియ, బైపోలర్ ప్రాసెస్. ఈ విధానం ఉపాధ్యాయుడు మరియు విద్యార్థి పరస్పర చర్యను ప్రాముఖ్యతనిస్తారు. ప్రధాన లక్షణాలు. ఈ విధానం రూపొందించినది జాన్ ఆడమ్స్ జాన్ ఆడమ్స్. ఉపాధ్యాయుడు విద్యార్థులను భాగస్వాములుగా చేసుకోవాలి. ఉపాధ్యాయుని వ్యక్తిత్వం విద్యార్థి ప్రవర్తనపై ప్రభావం చూపుతుంది. విద్యార్థి ప్రవర్తన ఉపాధ్యాయునిపై ప్రభావం చూపుతుంది. విద్యార్థి అభిరుచులు, సామర్థ్యాలు పరిగణనలోకి తీసుకుని బోధన అందించబడుతుంది. ఇది చురుకైన బోధనాభ్యసన ప్రక్రియ. ఉదాహరణలు: ఆధునిక తరగతి గదుల్లో ఉపాధ్యాయుడు విద్యార్థుల అభిప్రాయాలను ఆహ్వానించడం. ఉపాధ్యాయుడు ప్రశ్నలు అడిగి విద్యార్థుల విశ్లేషణ సామర్థ్యాన్ని పెంపొందించడం. ఫ్లోచార్ట్. ఉపాధ్యాయుడు విద్యార్థి సహచర్య అభ్యాసనం. త్రిధృవ విధాన ప్రక్రియ, ట్రైపోలర్ ప్రాసెస్. ఈ విధానాన్ని జాన్ ఆడమ్స్ రూపొందించాడు. జాన్ డ్యూయి దీనిని అభివృద్ధి చేశాడు. అయితే దీనికి మరింత స్థిరత ఇచ్చినవారు జాన్ డ్యూయి, జాన్ డ్యూయి. ప్రధాన లక్షణాలు. ఈ విధానం లెర్నింగ్ బై డూయింగ్ అనే సిద్ధాంతాన్ని అనుసరిస్తుంది. విద్యార్థి అభ్యాసం చేయడం ద్వారా నేర్చుకోవాలి. బోధనకు ఉపాధ్యాయుడు మాత్రమే కాకుండా విద్యార్థి, సమాజం కూడా ప్రధాన పాత్రధారులుగా ఉంటారు. విద్యార్థి పరిసరాలలో అనుభవాలను ఆధారంగా చేసుకుని అభ్యసించాలి. విద్యార్థి సామాజిక పరిసరాలలో జీర్ణించుకోవడం ద్వారా అసలైన విద్య జరుగుతుంది. ఉదాహరణలు: ప్రాజెక్ట్ ఆధారిత విద్యా విధానం, సామాజిక సేవా కార్యక్రమాలు, ఫీల్డ్ వర్క్, పరిశీలనా కార్యక్రమాలు. ఫ్లోచార్ట్. ఉపాధ్యాయుడు విద్యార్థి పరిసరాలు సమాజం. తులనాత్మక విశ్లేషణ, మూడు విధానాల మధ్య తేడా. విధానం. ముఖ్య లక్షణాలు, ముఖ్య దోషాలు. ఏకధృవ, యూనిపోలార్. ఉపాధ్యాయుడు ప్రధాన పాత్రధారి, విద్యార్థి నిష్క్రియాత్మకం. విద్యార్థి సృజనాత్మకత అభివృద్ధి చెందదు. ద్విధ్రువ, బైపోలార్. ఉపాధ్యాయుడు విద్యార్థి పరస్పర చర్య. విద్యార్థి సమాజం అనుసంధానం తక్కువ. త్రిధ్రువ, ట్రైపోలార్. విద్యార్థి అనుభవాలను ప్రాధాన్యం ఇస్తుంది. సముచితమైన పర్యావరణం లేకుంటే విజయవంతం కాదు. సారాంశం. ఏకధ్రువ విధానం ఉపాధ్యాయుడు ప్రధానంగా బోధించేవాడు, విద్యార్థి నిశ్చేష్టంగా ఉండేవాడు. ద్విధ్రువ విధానం ఉపాధ్యాయుడు విద్యార్థి పరస్పర చర్య ద్వారా విద్యా ప్రక్రియ సాగుతుంది. త్రిధ్రువ విధానం ఉపాధ్యాయుడు విద్యార్థి సమాజం కలిసి విద్యను అభివృద్ధి చేస్తాయి. నిరూపణ. ప్రాచీన విద్యా విధానాలు ఎక్కువగా ఏకధ్రువ విధానాన్ని అనుసరించేవి. ఆధునిక విద్యా విధానం ద్విధ్రువ మరియు త్రిధ్రువ విధానాలను ప్రాముఖ్యతనిస్తుంది. విద్యార్థి అభివృద్ధి కోసం సమగ్ర విధానాన్ని అనుసరించడం అవసరం.